ఇందా మూడు వందలు అయినాయి ఈ చేపలకి, మూడు వందలు అయినాయి.
అవునే తినేటప్పుడు వద్దేమని
ఆహా, ఎంత తెచ్చావు అంటున్నావు కదా, మూడు వందలు అయినాయి అంటున్నాను. ముక్కలు ఇందులో వేసి ముక్కలు చూపించు.
చిన్నగా కోసేసారంటే మొక్కలు.
నేనే కొయ్యమన్నా, ఎప్పుడు పెద్దగానే కోస్తున్నారా? అందులో జనం ఉంది చూడు, పక్కన ఇట్టు కవర్ మీద ఇట్టు అందాక కళ్ళు మొత్తం అన్నీ తీపిచ్చేసా.
ఇదిగో
ఇంటికాడ ఏదో ఆరున్నరగా తోముకుంటారు.
స్టాండ్లో తగ్గింది తీసుకురా.
గిన్నె మూకుడు లాంటిదేనా ఇదేనా? టీలోను నీళ్ళు వేసావా?
పోయిలే, నువ్వు పోసావేమన్నా పోయలే.
పంచదార కూడా వేయలేదు నేను.
మరి ఏం పెట్టుకుని ఎక్కేటట్టు ఇవ్వగలరా?
అయితే
మొత్తం.
కలిపేద్దాం కూర.
లేదు.
ఫ్రిడ్జ్లో తేవాలా? నీళ్ళు పట్టినా కదండి.
రండి.
పలచగా అయ్యి
అమ్మ నాకు కొంచెం అమ్మ.
ఆ ప్లేట్లో వేసుకుంటారా?
పట్టుకో తల్లి, పట్టుకో ఆదిత్య.
ఏ ఆగు సార్ ఆగు. యాస్మిన్కి ఇందులో కొట్టే అది బాగా చిన్నగా ఉన్నట్టుంది ఒకటి.
రెండు సమానం
కిందదే కిందదే
ఎక్కువైపోద్ది.
కింద ఒకటి తీసి
ఆదిత్య నీకు కూడా కావాలా? అంతేనండి. అయితే మళ్ళీ వేసుకుంటాం.
వదిలిపెట్టకూడదు, అర్థమైందా?
ఎక్కడైనా ఎక్కడైనా
పక్కనే
ఇక్కడే అమ్మ.
అక్కడ వేసిందమ్మ, ఇక్కడ వేసిందమ్మ. ఉల్లిపాయలు అయితే అయితే
ఫ్రిడ్జ్లో ఉన్నాయి టమాటాలు.
దా తీసుకో, తీసుకో వచ్చి ఏం కావాలి అవి.
సాల్ట్ అంటే తీసుకురా, మర్చిపోయాను. సాల్ట్ పడతాం, ఉప్పు బయటే ఉంది. అది తిందామని
ఆదిత్య, ఆదిత్య, సాల్ట్ ఇది వేసేస్తాం, మెత్త నొప్పి లేదా?
అయితే.
తక్కువే, చాలా పోతే అప్పుడు ఆఖర్లు వేసుకోవచ్చు.
పిల్లలకి ఈరోజు సండే స్కూల్ లేదండి?
ఉంది
మరి వెళ్ళలేదు?
తొమ్మిది గంటలకి
మరి ఇంకెప్పుడు రెడీ అవుతారు వాళ్ళు స్నానం చేసి?
ఆటల మీద పడ్డారు.
అది కూడా చేస్తున్నావా? నీళ్ళు చాలా
పులిపోతాంగా సరిపోతుంది.
పొయ్యి మీద పెట్టి మనకి టిఫినే చెరుకు రెండు అట్లే. సైకిల్ ఆనకదేవా? ఓయ్ వత్తనా నాకు వీడియో తీస్తున్నాను, వత్తనా నాకు మోపెత్తాక వత్తనా నాకు వచ్చేస్తున్నా నాకు ఎల్లుల్లిపాయలు లోన పెట్టి వచ్చేస్తున్నా నాకు. సత్యవతి ఇగో ఎల్లుల్లిపాయలు అన్నాం. మనం జంగారెడ్డిగూడెం కొయ్యలగూడెం వెళ్ళినప్పుడు మర్చిపోతున్నాం ఎల్లుల్లిపాయలు. ఇగో కేజీ వంద రూపాయలు అంట, మంచి రకం. ఇగో ఎల్లుల్లిపాయలు పట్టుకుని ఫోన్పేలో డబ్బులు ఐదు వేలు కొట్టి డబ్బులు తెచ్చాను. మహిళా మండలి డబ్బులు ఎంత ఈ నెల? అదే ఇవాళ తారీఖు ఎంత? ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిది, ముప్పై, ఇంకా రెండు రోజులు ఆగితే ఈ నెల అయిపోద్ది.
అవును,
అక్టోబర్లో మహిళా మండలి కట్టాలి కదా. మరి పన్నెండు వందలు అంటున్నారా, లే పదకొండు వందలు అంటున్నారా, పదహారు వందలు అంటున్నారా మనట్లాగా?
ఏమో తెలియదు.
ఎంతైతే అంత కట్టుకోండి. ఇదిగో
అందుకే అందులో పోయి
ఈసారి మొక్కలు చిన్న చిన్న ముక్కలు కొట్టించాను, పిల్లలకి సగ్గ తింటా బాగుంటుందని. అది తిన్నాక మళ్ళీ వేసుకుంటారులే. ఎక్కువ వేసినా ఇదిగో టిఫిన్ చూడు ఎలా వదిలేస్తున్నారు. నేను అందుకే పిల్లలకి అసలు ఎక్కువ వేయొద్దని చెప్తాను, ఇలా వదిలేస్తారు.
మీరు అందుకే అలా ఎలా తింటారో అని తెలిసి.
ఇలా అన్నమైన అన్నమైన టిఫిన్ అయినా సరే ఇలాగే వదిలేస్తున్నారు వాళ్ళు.
ఆదిత్య
అది తిన్నాకే వెయ్యి అప్పుడు అంతే.
రండి రండి.
రండిరా పిల్లలు, అయిపోయింది.
ఒరే రండి, అయిపోయింది రండి, రావాలి ఇదిగో రండి. రేయ్ నేను కేకేస్తుంటే రారేంట్రా?
కట్టేసాను కూర.
అది అది కూడా తిట్టి తెచ్చి ఆదిత్య వెళ్ళి కంచం తెచ్చుకెళ్ళి వంటగదిలో ఉంది, రావేరా.
వస్తున్నాడు ఇంకో మొక్క అంట. అలాగే ఇంకో మొక్కనా?
వెళ్ళి చేతులు కడుక్కోండి వెళ్ళి. ఇందాక కడుక్కున్నారు కాదు, మళ్ళీ ఇంతలో ఏం మాట్లాడుకున్నారు? అన్నం తినేస్తామని ఇందాక చేతులు కడుక్కున్నారా? ఇప్పుడు టైం వచ్చేసి పదకొండు గంటలైంది. పొద్దున్న సత్యవతి సండే స్పెషల్గా చేపల కూర చేసింది. అన్నం తిన్నాను. సత్యవతి అన్నం తినలే, ప్రార్థనకి వెళ్ళి వచ్చిన తర్వాత తింటుందంట. పిల్లలు తిన్నారు. నాకు నిన్న పని లేదు, ఈరోజు పని లేదు. మా రైతులు నిన్న ఫోన్ చేసి ABBULU ముఖ్యమైన పనులన్నీ అయిపోయినాయి కదా, నాలుగు రోజులు ఇంటికాడ ఉండమ్మా, మళ్ళీ పనులు వచ్చినప్పుడు కేకేస్తానని చెప్పారు. ఆయన గారు కేకేసేదాకా మనం ఇంటి దగ్గరే ఉంటాం. ఎలాగ ఇంటి దగ్గర ఉంటున్నాం కదని మీకు మంచి మంచి ప్లేసులు చూపిద్దామని ఈరోజు నేను నా ఫ్రెండ్ రాజు కలిసి బండి వేసుకుని గుబ్బల మంగమ్మ గుడికాడికి వెళ్తున్నాము. గుడికాడికి వెళ్ళి మొత్తం వీడియో అంతా తీసి మీకు చూపిస్తాను. రోజు ఇంటి దగ్గర చేసుకునే పనులు, పొలం దగ్గర చేసుకునే పనులే చూస్తున్నారు కదా, ఈరోజు అంతా మీకు డిఫరెంట్గా ఉంటుంది. గుబ్బల మంగ మంగమ్మ గుడికాడకి నేను ఇది వరకు ఒకసారి వెళ్ళాను, రెండు వేల పద్దెనిమిది పంతొమ్మిది ఆ టర్న్లో ఒకసారి వెళ్ళాం మేము. సరే, మేము ఆ గుడికాడికి వెళ్ళినప్పుడు ఇది వరకు ఎలాగుండేది, ఇప్పుడు ఎలాగుందో నేను అక్కడికి గుడికాడికి వెళ్ళిన తర్వాత మీకు చెప్తాను. సరే, పిల్లలు మరి ఇంటికాడే ఉంటున్నారా?
ఉంటారు. ఇంటి దగ్గర ఉండండమ్మా.
తాళాలు వేసేస్తావా?
ఆదిత్య, మీరు వెళ్తే తాళం వేయండి.
ఒరే పిల్లలు బాయ్, మేము గుబ్బల మంగమ్మ గుడికాడికి వెళ్తున్నామా. సాయంత్రం అయిపోద్ది మేము వచ్చేపాటికి. ఇప్పుడు టైం పదకొండు అయింది.
జాగ్రత్తలే.
ఎలా చూసుకున్నా రెండు గంటలకు గంటన్నర ప్రయాణం ఉంటుంది. మళ్ళీ ఇంటికి వచ్చిన తర్వాత India versus Pakistan final match, Asia కప్లో భాగంగా రెండు జట్ల మధ్య ఫైనల్ మ్యాచ్ రా రాత్రి ఎనిమిది గంటలకు మ్యాచ్ ఉంది. మేము అక్కడికి వెళ్ళి వచ్చేపాటికి ఆరు అయిపోద్ది అంటావు రాజు.